రండి రండి.
నమస్కారం నమస్కారం. ఎలా ఉన్నారు?
బాగున్నావన్నయ్య.
ఏంటి ఇప్పుడే మా ఇల్లు గుర్తుకొచ్చిందా?
మా మా ఎవరిని అడిగి పెళ్లి చూపులకొచ్చారు?
ఉప్పుందేమో చూడు. ఏ చూడ్డానికే కదా వచ్చారు, ఏదో తెల్లారితే పెళ్ళన్నట్టు మాట్లాడుతున్నా.
మొగుడి బంధువులని ఓవర్ గా మాట్లాడుకో, కాఫీలో విషయం కలిపి చెప్పేస్తాను.
ఎప్పటికైనా ఇంకో ఇంటికి వెళ్లేదానివేగా, ఎందుకంత కోపం?
నువ్వు ఉండత్తయ్య.
అందులోనూ లండన్ పిల్లాడు, లండన్ అంతా మీ ఆయనతో కలిసి జాలీగా తిరిగి రావచ్చుగా.
మంజు, నీ మొగుడికి డైవర్స్ ఇచ్చి వీడిని పెళ్లి చేసుకుంటావా? నేను వెళ్ళి మాట్లాడతాను.
నీ నోటికి హద్దు లేకుండా పోతా.
రాజేశ్వరి,
నీ కూతురే కదా.
అన్నయ్య.
యువరాణిని తీసురామా.
అనవసరంగా నన్ను మాట్లాడించకమ్మా, నేను వద్దంటున్నాను కదా.
చెప్పిన మాట విను, పద.
యువరాణి ఎంత ఎదిగిందో కదా, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను.
బాగున్నావా?
రామా.
అందరూ బాగున్నారమ్మా?
సరే అండి, మేము బయలుదేరుతాం.
ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు, భోంచేసి
ఇంకో రోజు వస్తామండి.
వచ్చినప్పుడు
నమస్కారం.
సరే అలాగే
వెళ్ళొస్తాము.
వస్తామండి.
ఉంటాం వదినా.
మంచిది.
నేను ఈ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళి బతకలేను. దయచేసి ఎవరో ఒక్కరైనా అర్థం చేసుకోండి.
రాణి, ఆ అబ్బాయి లండన్ లో ఉద్యోగం చేస్తున్నాడే.
విజయ్ బాబా కూడా దుబాయ్ లో వర్క్ చేశాడు. మనల్ని చూడడం కుదరడం లేదని మన కోసం అన్ని వదిలేసి వచ్చాడుగా.
రాణి, ఈ డొంక తిరుగుడు మాటలొద్దు. చేసుకుంటే సేతుపతినే చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పే.
ఏం మాయా, ఊరంతా అనుకుంటారు నేను దేవరాజు గారింటి కోడలని, కానీ మీకు అత్తయ్యకి ఒక్కసారి కూడా అలా అనిపించలేదు కదా. అత్తయ్య, యువరాణి మహా గయ్యాల్ది, మన ఇంటికి వస్తే వినయంగా ఉంటదని అనుకుంటున్నారు కదా. ఈ కుటుంబం అంటే నాకు ప్రాణం. ఆ విషయం అందరూ అర్థం చేసుకోండి.
ఏడవకు.
అందరూ రెడీ అవడం చూస్తే ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
సేతుపతి, తను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానంటుందిరా.
అలా చెప్పేవారని? ఆ? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ఆడుకున్నాం, అల్లరి చేసాం. అందుకని నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు?
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదో నాకు తెలియదు బావా, కానీ నీకు నేనంటే ఇష్టం అని నాకు తెలుసు. నువ్వు నన్ను కాదనవని నా నమ్మకం.
పెళ్లి కొడుకు దేవురు మామయ్య?
మన ఊరే, కానీ లండన్లో ఉన్నాడు.
లండన్ పెళ్లి కొడుకా? నాన్న వద్దని చెప్పు.
అందుకే నేను ముందే చెప్పాను, తల్లి కూతురు ఇద్దరు కలిసి ఎందుకు ఇలా?
మామయ్య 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 మామయ్య, ఏంటి ఏంటి తొందర, ఏంటి తొందర? నాన్న తను మా ఇంటి పిల్ల, మా బంగారం, మా కుటుంబానికి వెలుగు, మాకే సొంతం.
చెప్పరా.
బయటికి పంపించమని చెప్పండి.
ఓహో,
అరే సిగ్గే
నువ్వు నీ తమాషా.
ఏంటి అందరి ముందు కొడుతున్నావు? ఇదిగో మామయ్య, మీ అమ్మాయి తీసుకెళ్ళి.
ఊరుకోరా.
చూస్తాను.
నాన్న, పెళ్లికి ముందు అంతు చూస్తానంటుంది.
ఈ వేళ కూడా చాలు. తిరునాళ్ళు అయిన తర్వాత ఒక మంచి ముహూర్తం చూసి వీడు పెళ్లి చేశారు. ఏమంటావు బావా?
హలో సార్, కొంచెం ఇలా రండి.
హలో,
హిందీ మే బాత్ కరో.
తెలుగు తెలిసిన వాళ్ళు ఎవరైనా?
ఏంటి మేడం?
సార్, ఇక్కడ ఏం జరుగుతోంది?
ఇక్కడ కాపర్ ఫ్యాక్టరీ రాబోతోంది, ఆ వర్కే జరుగుతుంది మేడం.
కాపర్ ఫ్యాక్టరీ సార్, ఇది మా ఊరి వాళ్ళ స్థలం. ఫ్యాక్టరీ ఎలా వస్తుంది ఇక్కడ?
Yes sir.
ఏమైంది?
ఈ ఫ్యాక్టరీ రాకూడదని ఊళ్ళో వాళ్ళు గొడవ చేస్తున్నారు సార్.
రిజిస్ట్రేషన్ అయిపోయినట్టే కదా?
Yes sir.
అయితే కాపీ వాళ్ళ మొహం మీద విసిరి కొట్టండి.
ఇది మన రంగారావు బాబాయ్ స్థలం.
ఇది మన సుబ్బారావు అనే స్థలం.
సుబ్బారావు స్థలం
చూపించు. ఇది సుబ్బారావు అనే
ఇది రాజమ్మ స్థలం.
ఎలా రాయించుకున్నారు
తెలియదు లేదే. అదిగో సేతుపతి అన్న వచ్చేసాడు.
మీ సంగతి చెప్తాను ఉండండి.
ఏంట్రా గొడవ?
ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ వస్తుందంటనా?
ఫ్యాక్టరీ వస్తే సంతోషమేగా, దాని కింద గొడవ చేస్తున్నారు.
బావా, రాబోతున్నది సాధారణ ఫ్యాక్టరీ కాదు, కాపర్ ఫ్యాక్టరీ. ప్రజల ఆరోగ్యం పాడవుతుంది.
ఏమవుతుంది
బావా? ఇలా చూడు, రాగి కరుగుతున్నప్పుడు అందులోని విష పదార్థాలు గాల్లో వ్యాపిస్తాయి. జనం ఊపిరి పీలుస్తున్నప్పుడు శ్వాసనాళాల్లో మంట ఏర్పడుతుంది. అది లంగ్స్ ని కూడా అటాక్ చేస్తుంది. గర్భవతులకు గర్భస్రావం జరుగుతుంది. అది తర్వాత తరాల వారిని కూడా బాధిస్తుంది బావా. ఆల్రెడీ మహారాష్ట్రలో ఇలాంటి ఫ్యాక్టరీ ఒకటి వచ్చింది, కానీ ప్రజలు ఎంతో పోరాడి దాన్ని క్లోజ్ చేయించారు.
ఏంటి సార్ ఇది?
ఏంటంటే
అదే సార్, మీరే కదా పట్టాలు ఇచ్చిన వాళ్ళు, మీకు తెలియకుండా ఇది జరగదుగా.
ఏదో రియల్ ఎస్టేట్ గ్రూపు లేఅవుట్ వేస్తున్నామని చెప్పి బల్క్గా ల్యాండ్ కొన్నారు. బట్ ఇక్కడ ఫ్యాక్టరీ రాబోతుందని నాకు తెలీదు. మీ మావి చంటబ్బాయికి మొత్తం తెలుసుంటుంది.
మన వాళ్ళ పొలాలు వాళ్ళ చేతికి ఎలా వెళ్ళాయి?
అంతా పక్క కార్పొరేట్ వెదవాలన్నా. రిజిస్టర్ ఆఫీస్ తో ప్రారంభించి మిల్లు ఓనర్ వరకు విడివిడిగా పదిహేను ఎకరాలు కొన్నారు.
బావా, ఇలా విడివిడిగా కొని మొత్తం కార్పొరేట్ వాళ్ళకి ఇచ్చారనుకుంటా. ఎందుకంటే దేశంలో ఇంకెక్కడ ఒప్పుకోరు బావా.
ఇప్పుడు మనం ఏం చేయాలి సార్?
మనం వాళ్ళని ఏం చేయలేం. ఇంకా పచ్చిగా చెప్పాలంటే వాళ్ళున్న ఏరియా వైపు మనం కన్నెత్తి కూడా చూడలేం.
ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాను. కరెక్ట్ ఐడియా ఇచ్చారు.
అమిత్
సార్.
వెళ్ళిపోయారా?
భయపడి పారిపోయారు సార్.
నేను వెళ్ళి చూసి
కానికు.
All get in, all get.
బయలుదేరు బయలుదేరు, వెళ్ళండి రా. బండి వెనక్కి తిప్పరా.
బావా బావా, మామయ్య లైన్లో ఉన్నారు.
చెప్పు నాన్న.
వాణ్ణి కొట్టి ఏం సాధిస్తావురా?
నాన్న, ఈ ఫ్యాక్టరీ వస్తే మంచిది కాదని
తెలుసు. మాట్లాడాల్సింది వాడితో కాదు, వచ్చేసాయి.
కానీ
బయలుదేర్రా అని చెప్తున్నాను కదా.
ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడు గానీ.
It's wrong.
నేను చూసుకుంటాను. ఏంటి దేవరాజ్, ఏదైనా ముఖ్యమైన విషయమా?
ఏమిటయ్యా, ఏదో ఫ్యాక్టరీ పెడతారట, దానివల్ల మన గ్రామానికే ప్రమాదం అంటున్నారు.
ఎవరో మీకు తప్పుగా చెప్పారు. ఆ ఫ్యాక్టరీ వస్తే
లేవరా లేవరా. ఓ పెద్ద మనిషి మాట్లాడుతుంటే ఇలా కాలు మీద కాలేసుకుని కూర్చొని మాట్లాడుతున్నావు.
తెలియకుండా మాట్లాడుతున్నావు. నేనెవరో తెలుసా?
నువ్వెవడైతే నాకేంట్రా, నేనెవరో మా నాన్నెవరో ఈ ఊళ్ళో వాళ్ళని అడిగి తెలుసుకోరా.
సేతుపతి, నేను మాట్లాడుతున్నాను కదా.
సంజయ్ సార్, కొంచెం ఓపిక పట్టండి. గోపి సార్ని లోపల కూర్చోబెట్టండి. ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. దేవరాజ్, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. ఈ ఫ్యాక్టరీ వస్తే మన ఊర్లో చాలా మందికి పని దొరుకుతుంది, మన ఊరు బాగుంటుంది.
ఎలా బాగుంటుంది చెప్పండి? సంపాదించే డబ్బు కన్నా పీల్చే గాలి చాలా ముఖ్యం. ఆ గాలి నాశనం చేసే ఫ్యాక్టరీ ఎవడకు కావాలి?
సంటబాయ్, మనం కష్టపడి సంపాదించేది మన తర్వాత తరం బాగుండాలని. అలాంటిది మన ముందే ఆ తరాన్ని నాశనం చేసి ఆ దరిద్రపు ఫ్యాక్టరీ ఎందుకు?
<laughs> దేవరాజ్, కొత్తగా ఏదైనా ఫ్యాక్టరీ వస్తుందంటే పది మంది పది రకాలుగా మాట్లాడుకోవడం కామన్. అది విని నువ్వు ఆవేశపడుతున్నావు. ఇక మన దేశం ఎలా బాగుపడుతుంది?
ఇది వ్యవసాయ దేశం. అందరం కలిసి సవ్యంగా వ్యవసాయం చేస్తేనే చాలా గొప్ప దేశం అవుతుంది.
అంతా చేదాటిపోయింది.
చంటబాయ్, నువ్వు ఈ ఊరు ఎమ్మెల్యేవి. మాకు ఏదైనా సమస్య వస్తే నువ్వే అడ్డుకోవాలి, అది నీ బాధ్యత. నువ్వే సమస్య తెస్తే ఎలా?
అది నా వల్ల కాదు.
అయితే ఆ ఫ్యాక్టరీ ఊరికి రాదు. నువ్వేమైనా
ఏంట్రా ఈ అన్యాయం? మనిషి అన్నవాడు ఇలాగేనా ప్రవర్తించేది?
ఎవరు నాన్న ఫ్రెండా? ఆడు మొదటి నుంచి అలాగే ఉన్నాడు. మనమే లేటుగా తెలుసుకున్నాం కదా నాన్న.
రే, ఇంకా ఎంతసేపు అదే మాట్లాడతారు? ఒకడు తప్పు చేస్తున్నాడని తెలిసాక వాడి గురించి మాట్లాడకూడదు, వదిలేయాలి.
అదెలా వదిలిపెడతాం మామయ్య? మీరెళ్ళి ఫ్యాక్టరీ రాకూడదని చెప్పగానే ఫ్యాక్టరీ రాకుండా పోతుందా? వాడన్ని లీగల్ గా చేస్తున్నాడు, మనము లీగల్ గా స్టే తీసుకోవాలి.
ఏంటమ్మా లీగల్? ఒకవేళ లీగల్ గా
కాదు మామయ్య, మీ పేరుతో పిటిషన్ వేస్తేనే మీరు కోర్టు చుట్టూ తిరగాలి. మనం విజయబాబు పేరుతో వేద్దాం.
నమస్తే అన్న. నమస్తే సేతుపతి. నమస్కారం. నమస్కారం అమ్మా.
కూర్చో.
అయ్యా బాగున్నారా?
ఏదో ఉన్నాను.
నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, ఆ చంటబ్బాయి మంచోడు కాదు మంచోడు కాదు అని. మీరు ఒక్కరు మాత్రమే అతను నా ఫ్రెండ్, చాలా మంచోడు అన్నారు. ఇప్పుడు ఏమైంది?
వచ్చిన విషయం ఏంటో చెప్పు చాలు.
మరేమీ లేదండి, మా నాయకుడు మిమ్మల్ని కలిసి సపోర్ట్ అడిగి రమ్మన్నారు.
అటువంటి విషయాలు మాట్లాడే పరిస్థితుల్లో ఇప్పుడు నేను లేను. దయచేసి నువ్వు.
అయ్యా అది కాదయ్యా, మనం అది కాదు సేతుపతి, మనల్ని మీరి వాడు మన ఊళ్ళో ఫ్యాక్టరీ ఎలా కట్టగలుగుతాడు?
ఆయన చెప్పేశారు కదండి. అది మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
అలాగే, అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. కొంచెం ఆలోచించి నిర్ణయించుకోండి. వస్తానండి. ఏవో నాలుగు డబ్బులు సంపాదించుకుందామంటే
ఈ ఖద్దరు పంచం చూస్తేనే చిరాగ్గా ఉంది.
ఇక ప్రతి వాడు నన్ను సపోర్ట్ చేయండి అంటూ వచ్చి ప్రాణాలు తీస్తాడు. చివరికి రోడ్డు మీద పడాల్సింది ఈ ఊరు జనము, మన కుటుంబమే. ఏదైనా నిర్ణయం తీసుకోండి మామయ్య.
నేను ఏ నిర్ణయం తీసుకోనమ్మా.
ఈ ఎలక్షన్లో వాడిని ఎదిరించి నుంచోండి, చూద్దాం.
ఇదేమైనా ఆట అనుకున్నావా? అనుకోగానే చేసేయడానికి. వాడి చేతిలో అధికారం ఉంది, దానికి తోడు డబ్బు చేరింది. అధికారం డబ్బు కలిస్తే ఏం జరుగుతుందో మీకు తెలీదా?
అధికారాన్ని ఎవరిచ్చారు? మనమేగా ఇచ్చాం. ఇదిగో బాబు పాలించు అని ఆ ఇచ్చిన అధికారాన్ని తిరిగి తీసేసుకుందాం.
రైట్, బుద్ధి లేకుండా మాట్లాడు. వాడి వెనక ఎంత పెద్ద పార్టీ ఉంది.
కానీ మన వెనక ఈ ఊరే ఉంది నాన్న.
సరే, అలాగైతే నువ్వు నిలబడు.
ఏంటి నేనా? నాన్న నీకు
నువ్వే నించుంటున్నావురా. ఎవరికైతే ఆశయం కల ఉంటుందో వాడే మార్పు తీసుకురాగలడు, వాడే ప్రజల్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకోగలడు.
నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. ఇప్పుడు ఎవడైనా తప్పు చేశాడనుకో, నాకు వాడిని కొట్టాలి, నరకాలి, చంపాలి అనిపిస్తుంది. నీ అంత సహనం నాకు లేదు. ఏ రోజు నీ అంత అనుభవం, తెలివి, నీలా ఆలోచించే శక్తి, ఓర్పు నాకు వస్తాయో ఆ రోజు నేను వస్తాను. ఇప్పుడు నువ్వు రావాలి, వచ్చి ఏదో ఒకటి చెయ్యాలి.
అలా చెప్పు నాయనా.
నువ్వు ఊరుకో.
దేవరాజు, దేవరాజు ఎక్కువ మాట్లాడకు దేవరాజు, ముందుకు పద.
పదండి మామయ్య.
అయ్యా, మాకేమనిపించిందో అంతా సేతుపతికి చెప్పేశాం. మీరే నిర్ణయం తీసుకున్నా మేమందరం కట్టుబడి ఉంటాం. చెప్పండి అయ్యా.
అవునండి, మీరు చెప్పినట్టే వింటాం.
అయ్యగారు ఒప్పుకున్నారు.
దేవరాజు గారు, దేవరాజు గారు.